పట్టు చీరలు పట్టు చీరలు కావాలని చాలా మంది మెసేజ్లు పెడుతుంటే 2500 రూపాయల మేము ప్యూర్ ధర్మవరం పట్టు ఒక రేంజ్లో ఉందండి. మన ఇంటి ఆడపిల్లలకైనా హ్యాపీగా తీసుకోవచ్చు ఫ్రెండ్లీ బడ్జెట్లో. 18 ఇంచెస్ బార్డర్, ముద్ద జరి, పెయింట్ కాదండి, ముద్ద జరి, చిన్న చిన్న బుటాలు, రిచ్ పళ్ళు, కేవలం 250 గ్రాములు బరువు కూడా లేదండి. 800 ఆఫర్లు పెట్టా. ఒక చీర సింగిల్గా కావాలనుకోండి ఒక 100 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటా, ఓకేనా? హోల్సేల్గా కావాలా బల్క్గా కొంటుంటే వాళ్ళకి ఇచ్చే రేటు కేవలం 800. ఎవరిని ఇస్తారండి రేటుకి? పట్టు చీర ఏంటి, వీళ్ళు ధర్మం నుంచి తెప్పించండి, ఎవరిని ఇస్తారా? 3 లక్షల రూపాయలు స్టాక్ తెచ్చా మొత్తం అమ్మేసానండి. ఫుల్ డిమాండ్ ఉంది ఐటమ్ అయితే. డార్క్ ఎమరాళ పచ్చ కలర్కి మెరూన్ కలర్ బార్డర్, పచ్చి మామిడికాయ కలర్, నావీ బ్లూ, ఆ డార్క్ నెమిలి బింజం కలర్ మ్యాచింగ్, లక్స్ గ్రీన్, ఎంత బాగుందండి. ఎవ్వరు మిస్ అవద్దు. చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షాపు విజిట్ చేయండి. దాదాపు 15 రంగులు దాకున్నాయండి. మీకు వీడియోలో అయితే కలర్స్ చూపిస్తున్నాను. ఇంకా కావాలంటే చక్కగా ఫోటో వాయిస్ మెసేజ్ పెట్టండి. ఎంత అందంగా ఉందండి, పొరపాటు కూడా ఈ రేటుకి రాదు. 800 రూపాయల ఆఫర్లు పెట్టాను. చాలా దగ్గరగా జూమ్ చేసి మరీ చూపిస్తున్నా. ముద్ద జరి, డబల్ బార్డర్, భలే ఉన్నాయండి కలర్స్. నిజంగా ఈ రేటు తయారు చేసి అంటే చెప్పుకోదగ్గట్టే. నైస్గా స్మూత్ ఉంది, చిన్న పిల్లలు కట్టిన స్టైల్గా ఉంది శారీ కూడా. ముద్ద జరీ బార్డర్, 18 ఇంచెస్ బార్డర్ ఇచ్చాడు. ఎమరాళ పచ్చ, నెమిలి మింజం colour combination, dark navy blue, bottle green, dark chilli red. Screen shot తీసుకోండి. షాప్ విజిట్ చేసేటప్పుడు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని షాప్ విజిట్ చేయండి. ఏ చీర అయినా సరే మనం ఇచ్చేది 800 అండి. ప్యూర్ పట్టు చీర అండి, ఎవరు మిస్ అవద్దు. చీర చీరకి కలర్ సంబంధం లేదండి. ఇదిగోండి, ఇదొక కలరు, ఇదొక కలర్ చూస్తాను కదా, ఒకవేళ ఒకటి అనుకుంటారేమో, అట్లా చీర చీర కలర్స్ మార్పు అనమాట. 10 రంగులు వస్తాయండి, 10 ఆని ముచ్చాలే. 2000 ఈజీగా అమ్మచ్చండి, 2000 ఈజీగా అమ్మచ్చు. కేవలం మనం ఇచ్చేది 800. ఒక చీర సింగిల్గా ఉంటే 100 ఎక్స్ట్రా తీసుకుంటా. ప్యూర్ పట్టు చీరలు అండి, లైట్ వెయిట్, చాలా అంటే చాలా బాగుంది. శశిరేఖ పట్టును కొత్తగా వస్తుంది, ఇది మార్కెట్లో ఎక్కడా లేదు. మనం ఇచ్చే ఆఫర్ ఎంతో తెలుసండి, ఆశ్చర్యపోవాల్సిందే, 800 రూపాయలు.
కేవలం 800 రూపాయలు.
కేవలం 800 అంటే అమ్ముకున్న వాళ్ళకి బంపర్ ఆఫర్. ఎలా ఉందండి శారీ?
చాలా నైస్గా ఉంది.
మన ఇంటి ఆడపిల్లలకైనా, అందులో పెద్ద పెద్ద పండగలండి ఇవన్నీ, పెళ్లిళ్ళ సీజను, ఫుల్ డిమాండ్ ఉంది. చాలా అంటే చాలా అందంగా ఉంది. రెండు చేతులకి ఇస్తాడు, బ్యాక్ సైడ్ వీపుకి ఇస్తారు, బ్యాక్గ్రౌండ్ మొత్తం ఫుల్ హెవీ వర్క్. మేడం రాణి కలరు, మస్టర్డ్ ఎల్లో, డార్క్ గంధపు కలరు, గోల్డ్ స్పాట్, బాగున్నాయి కదండి కలర్స్, సూపర్ కలర్స్ ఇస్తున్నా. ఎమరాళ పచ్చ, మంచి కలర్స్ అండి. బేలు ఫ్రెష్గా వచ్చింది, 100 చీరలు వచ్చినాయండి బేలు. గోల్డ్ కలరు, పచ్చి మామిడికాయ కలర్ కాంబినేషను, సీ గ్రీన్ అండి, చిలక పచ్చలో sea green combination, dark blue combination. Resale కస్టమర్లకి, ఇళ్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళకి నేను ఇచ్చేది హోల్సేల్ రేట్ ఎంత అండి? 2000 అమ్మాల్సిన చీరల్ని కేవలం 800 ఆఫర్లు పెట్టా. చక్కగా షాపు రండి, దూరాభారం అయితే ఫోన్పేలో కొనుక్కోండి. 40 ఏళ్ల ఫరం మాది, 40 ఏళ్ల ఫరం. Radhakrishna fashions, Guntur, Vaishnavi wholesale market, shop number 137, 130.